Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో గుమ్మడికాయ మషాలా ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఓన్లీ రసము సాంబార్లో వేయడమే కాకుండా ఇట్లా కర్రీలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఓన్లీ సాంబార్లోను రసంలోనే ట్రై చేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. Bone health, skin health, eye health, అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది. కానీ చాలామందికి కర్రీ నచ్చదు, అందుకే సాంబారు చారులో కూడా వేసేస్తుంటారు అంతే. కానీ ఇది కర్రీ ఇట్లా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఫిష్ కర్రీ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇట్లా ఇట్లా తీసుకొని గుమ్మడికాయ పైన తొక్క తీసేయాలండి, పీల్. మీకు అది హార్డ్గా అనిపిస్తుంది కాబట్టి నైఫ్తో అన్నా సరే జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే హార్డ్గా ఉంటుంది. మీరు చారులో సాంబార్లో వేసినప్పుడు డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు తొక్కతో. ఇట్లా కర్రీకి మాత్రం తీసేయాలి, పీల్ చేసేయాలి. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇట్లాగా కడాయి వేడి చేసి అందులో ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ మనకు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇది చాలా టేస్ట్ వస్తుందండి. దీనికి ఇప్పుడు మనం జీలకర్ర వేసుకోవాలి ఒక టీ స్పూను. తర్వాత ముందు పొడువుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్స్, ఒక కప్పు వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వద్దంటే తగ్గించుకోండి, హెల్త్ పరంగా మీ ఇష్టమే, పర్వాలేదు. ఇవి ఇట్లా కాసేపు వేగుతుండగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇట్లా వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి దాన్ని మనం క్రష్ చేసుకోవాలండి ఇట్లాగా. అప్పుడు అవి తినడానికి మళ్ళీ కర్రీ కూడా బాగా పడుతుంది. ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఓన్లీ గార్లిక్ వేసుకోవాలి. ఇది కూడా ఇట్లా వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇది కూడా వేసుకొని కాసేపు వేపుకోవాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఒక హాఫ్ కప్ వేసుకొని అవి కూడా కాసేపు వేపుకోవాలి ఇట్లాగా. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు వేసుకోండి. ఇవి మనం ఉల్లిపాయలు వేసినప్పుడు వేసేయాలి, నేను మర్చిపోయాను అందుకే ఇప్పుడు వేస్తున్నాను. వేసి అవి కూడా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి, ఇగోండి ఇట్లా నిలువుగా వేసుకున్నవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేయాలి కింద నుంచి పైకి. ఒక్క టూ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో ఇట్లా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కలిపి అప్పుడు మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి.
ఇది సగం మగ్గేసరికే మనం అప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. త్వరగానే ఇవి కుక్ అయిపోతాయండి గుమ్మడికాయ. ఇప్పుడు ఇది ఇట్లా కలిపిన తర్వాత మనం ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాం. సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి, కొంచెం వేసుకోండి, తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు. తర్వాత కారం ఒక టీ స్పూన్ వేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చిల్లీస్ కూడా వేసాం కాబట్టి గ్రీన్ చిల్లీస్. అలాగే ఇందులో జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలిపి ఇట్లా కలిపిన తర్వాత అప్పుడు లాస్ట్లో మనం గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి మీకు. మనం టమాటా అండ్ ఈ గరం మసాలా వేసేసరికి మనకి చేపల పులుసు టేస్ట్ వచ్చేస్తుంది. ఆయిల్ కూడా కంపల్సరీ ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఇందులో ఇలా కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అసలు ఈ గుమ్మడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ చేస్తే తినేస్తారండి. మీరు చక్కగా ఓన్లీ రైస్లో కలిపేసుకొని తిన్నా చాలా టేస్ట్ వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు మనం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోవాలి. ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు అయ్యేసరికి మనకి మంచిగా ఇట్లా కుక్ అయిపోతుంది. మీరు చూసుకొని తర్వాత ఇంకొంచెం టైం కావాలంటే పెట్టుకోండి. ఇట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇట్లాగే ఉండాలి, దగ్గరకు వచ్చేసి ఆయిల్ బయటకు వచ్చేసేయాలి. చాలా బాగుంటుంది ఇది. ఒకసారి కుక్ అయిందో చూసుకొని కావాలంటే ఒక వన్ టూ మినిట్స్ ఉంచండి, లేదంటే స్విచ్ ఆఫ్ చేసేసి చక్కగా అట్లా ఉంచేసేయండి, మూత పెట్టేసి చాలు. తర్వాత మీరు సర్వింగ్ ప్లేట్లో కానీ సర్వింగ్ బౌల్లో కానీ తీసేసుకోవడమే. Very tasty masala pumpkin fry ready అయిపోయింది. ఇది అన్నంతో మీరు చపాతీతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.